Hello all, welcome back to my channel raayalaseemaammayi Official. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఈ raayalaseema ammayi మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో వీడియోస్ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ అవ్వక 3 డేస్ అవుతుందండి. నేను ఒక చిన్న డిస్టర్బెన్స్లో ఉన్నాను, అందుకే వీడియోస్ చేయటం లేదు. నేను హ్యాపీగా ఉంటే చేస్తా, కానీ నేను ఏదన్నా సాడ్గా ఉంటే అస్సలు చేయలేను అనమాట. నా వల్ల అస్సలు కాదు, ఇంకా వీడియోస్ చేయాలని అనిపించదు. ఎందుకు వీడియోస్ చేయడం లేదంటే మా అమ్మకి సడన్గా health upset అయింది. సో ఆ విషయం నాకు తెలిసినప్పటి నుంచి నేను ఇంకా వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. తను ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి అదే ఆలోచిస్తూ ఉండిపోతున్నాను. నేను ఎక్కడో జడ్చర్లలో ఉంటా, వాళ్ళు ఎక్కడో నంద్యాల దగ్గర ఉంటారు. సో ఇంకా నాకు వెళ్ళి చూడడానికి కూడా లేకుండా అనమాట. అందుకే నాకు బాగా దిగులుగా అనిపించి ఇంకా వీడియోస్ కూడా చేయడం ఆపేస్తున్నాను. సో ఫైనల్లీ నేను ఈరోజు అమ్మని చూడడానికి విలేజ్కి అయితే వెళ్తున్నాను అనమాట. మా ఇంటికైతే వచ్చేసాను. అమ్మని చూసాక కొంచెం హ్యాపీగా అనిపించింది. సో వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తా. Bye bye bye.